బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, my media వార్తలకు స్వాగతం. నేను మురళి.
కూటమి మీద నమ్మకంతోనే ప్రజలు ఓట్లు వేశారని రాజానగరం మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ అన్నారు. ఎన్డీఏ కూటమి తరపున ముఖ్యమంత్రి chandrababu naidu అధికారం చేపట్టిన తర్వాత తొలిసారిగా పెందుర్తి వెంకటేష్ నియోజకవర్గానికి వచ్చారు. ఈ సందర్భంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. కాపవరం సెంటర్లో తెలుగుదేశం నాయకులతో కలిసి ఆయన ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బాణాసంచా కాలుస్తూ పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. అక్కడి నుండి కోరుకొండలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి చేరుకుని మాజీ MLA Pendurthi Venkatesh cake cut చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల తనపై చేసిన ఆరోపణలు స్పందిస్తూ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అభివృద్ధి జరగలేదని చేసిన సవాల్ ఆరోపణలపై తాను సిద్ధంగా ఉన్నానని, 3 గ్రామాలను ఎంపిక చేసుకుని ఎవరి హయాంలో ఏ అభివృద్ధి జరిగిందో చర్చకు సిద్ధమా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తెలగంశెట్టి శ్రీను, రంగల శ్రీనివాస్, మింగి లక్ష్మీనారాయణ, కట్టా సత్యబాబు, బడగళ్లపాటి శ్రీను, మాతా ప్రభు, కొల్లం రత్నం, కొయ్యా శామ్యూల్, దాడిశెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కూటమి మీద నమ్మకంతో ప్రజలు ఈ రోజున ఓట్లేసి గెలిపించారు. నియోజకవర్గంలో మొన్నటి వరకు చేసిన ఎమ్మెల్యే గారు ఓటమి తర్వాత ప్రెస్ మీట్ పెట్టి నేను ఏ గ్రామంలో అయినా చాలా పనులు చేశాను చెప్పుకున్నారు, తప్పులేదు. గత ప్రభుత్వంలో చేసిన దానికంటే ఎక్కువ పనులు చేశాను ప్రతి గ్రామానికి అన్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో నేను రిప్రజెంటేటివ్. ఇక్కడ పనులు చేసాము అంటే ప్రభుత్వ బిల్డింగ్లు కడతాను పనులు అనం, ప్రజలకి సౌకర్యాలు కల్పించడం మనం పనుల కింద పరిగణించాలి. మేము ఎప్పుడూ కూడా సెక్రటేరియట్ని అసెంబ్లీని చెప్పుకోలేదు కట్టాం కట్టామని. అది అమరావతిలో ఒక పార్ట్ కింద చూసాం, అమరావతిని అభివృద్ధి చేయడానికి. మరి ఏ గ్రామంలో అయినా నేను ఒకటే సవాల్ చేస్తున్నాను, గతంలో కంటే మీరు ఎక్కడైనా సిమెంట్ రోడ్డు పొడవులు ఎక్కడైనా ఎక్కువ వేసినవి ఉన్నాయా? డబ్బుల్లో మాట్లాడుతున్నారు మీరు, మేము కొలతల్లో మాట్లాడతాం. ఎందుకంటే డబ్బులు లెక్కలు మాకు తెలియదు, అది ఎంత అవుతుందో ఏమైందో అది ఇంజనీర్లు చూసుకుంటారు, వ్యవస్థ అది. కొలతల్లో నా ప్రజలకి ఎంత రోడ్డు సౌకర్యం కలిగించాను, నెంబర్స్లో నా ప్రజలకి ఎన్ని ఎల్ఈడి లైట్లు వేసాను, ఎంతమందికి గోదావరి వాటర్ అందించాను, ఎంతమందికి రోడ్డు సౌకర్యం కలిగించాను, అవినీతి అక్రమాలు లేకుండా కాంట్రాక్టర్లే చేసే విధంగా. రోడ్డు పనులతోటి నేను కొండలు దోసేయలేదు.
గత ప్రభుత్వానికంటే ఎక్కువ చేసేదని చెప్పుకుంటూ నాకు ఆశ్చర్యం వేసింది. నేను రెడీ, ఏ ఊరు ఒక 3 ఊర్లు సెలెక్ట్ చేయండి, ఆ 3 ఊర్లోనూ పొడవు తీద్దాం రోడ్లు, ఎవరి హయాంలో ఎక్కువ రోడ్డు సౌకర్యం కలిగించాం. ప్రజలకి మౌలిక సదుపాయాలు, రైతులకి నేను లైట్లు వేయలేనేమో అని చెప్పి పొంత రోడ్లలో సోలార్ లైట్లు పెట్టాం. జంబోపట్నం వెళ్ళి రోడ్డు దగ్గర యాక్సిడెంట్ జరుగుతుంటే ఒక సోలార్ లైట్ ఏర్పాటు చేయించాను. ఇది జంక్షన్ ఇక్కడ ఉందని, అది చిత్తశుద్ధితో పనులు. ల్యాండ్ని తీసుకుంటామని చెప్పి గెజిట్ ఇచ్చేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళందరికీ ఇచ్చి ఈ రోజున ఎయిర్పోర్టు ఏ స్థాయి విమానాలైనా ఈ ప్రాంతానికి వచ్చే విధంగా తీర్చిదిద్దిన ఘనత తెలుగుదేశం పార్టీ నా హయాంలో జరిగింది.